హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రైతులకు 4 భారీ శుభవార్తలు, ఖాతాలోకి డబ్బులు జమ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఎదురు చూస్తుంది యాసంగి సీజన్ అనేది ఇప్పటికే ప్రారంభం కావడం జరిగింది. రైతు భరోసా పైసలు ఎప్పటి నుంచి జమ కావడం జరుగుతుంది ఏంటి, ఈసారి కొత్త విధానం కొత్త మార్పులు అనేది ప్రభుత్వం చెప్తూ వస్తుంది కదా. ఎకరానికి 7,500 రూపాయలు జమ చేస్తారా లేదంటే 6,000 రూపాయలు జమ చేస్తారా? ఇందుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందులో వచ్చేసి నిధులు జమ చేయనుంది. ఈ పథకం ద్వారా భూమి లేని రైతులు, కౌలు రైతులకు, రైతు కూలీలకు అకౌంట్లో డబ్బులు 6,000 రూపాయలు అనేది జమ చేయనుందనమాట. ముహూర్తం ఫిక్స్ చేసినట్లు ఒక అప్డేట్స్ కూడా అందుతుంది అనమాట. సో ఎప్పటి నుంచి డబ్బులు జమ చేస్తారు ఏంటనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ఊహించని విధంగా కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. సంక్రాంతి కానుకగా డబ్బులు అనేది రిలీజ్ చేస్తామన్నారు. తర్వాత వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కారణాల వల్ల మరింత ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉందని చెప్పేసి జనవరి చివరి వారం రిలీజ్ చేసేందుకు సిద్ధమవుతున్నారని, ప్రస్తుతం సాగులో ఉన్నటువంటి భూములకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేయనుందని చెప్పేసి అప్డేట్స్ కూడా వచ్చాయి. ఊహించిన ట్విస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి సంక్రాంతి కానుకగా ఈ నెల 13 తారీఖు నుంచి రైతుల ఖాతాలో నిధులు జమ కావడం జరుగుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక ప్రకటన చేయడం జరిగింది. గతంలో రైతు కమిషన్ మాత్రం జనవరి 26 తారీఖు గణతంత్ర దినోత్సవం నుంచి ఈ డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే శాటిలైట్ సర్వే ఆధారంగా ప్రస్తుతం యాసంగి సీజన్లో పంట సాగు చేస్తున్న భూములను రైతులను ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ గుర్తిస్తున్నారు. గతంలో చాలా మంది అనర్హులు అయితే ఉన్నారనమాట. 5 లక్షల మంది అనర్హులు ఉన్నా కూడా వారికి పైసలు అనేది ఇవ్వడం జరిగింది. కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడబడ్డ భూములు, ఇలా గతంలో ఏం చేసేవారంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో పంట వేసే కంటే ముందు మాత్రమే రైతు భరోసా ఇచ్చేవారు. కానీ ఇక్కడ రైతులు అందరూ గుర్తుంచుకోవాల్సింది, రైతు బంధు మాత్రం రైతు భరోసాగా పేరు మార్చారు. ఎవరైతే పంటలు వేస్తారో వారికి మాత్రమే, సాగు చేసేందుకు సిద్ధంగా ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని అంటున్నారు. సో మొత్తానికి ఈసారి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రతి ఏటా కూడా 12,000 రూపాయలు అందజేస్తామని, రెండు విడతలుగా 6,000 రూపాయలు అందజేస్తామని చెప్పడం జరిగింది కదా. ఈ పథకం వల్ల వ్యవసాయంపై ఆధారపడే రైతు కూలీలకు పాటు కౌలు రైతులకు లబ్ధి అనేది చేకూరబోతుంది. అయితే ఏడాది పథకం ప్రారంభించగా ముఖ్యంగా ఏడాదిలో సహాయం అందించేందుకు సిద్ధమైంది. దాదాపు 12 లక్షల కుటుంబాలకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూర్చనుందన్నమాట. ఈ పథకం కింద లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఎంపీడీఓ ఆఫీసులో దరఖాస్తు సమర్పించాల్సి అయితే ఉంటుంది. భూమి లేని రైతులు ఎవరైతే ఉన్నా కూలీలో తెలంగాణ నివాసి అయి ఉండాలి. అర్హులు సంబంధించి తమ పేరు ఎలాంటి భూమి కలిగి ఉండకూడదు. ఉపాధి హామీ పథకంలో కనీసం 20 రోజులు పనిచేసి ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే నిధులు అయితే అందిస్తారనమాట.
అదేవిధంగా దరఖాస్తుకు ఏ ఏ పత్రాలు కావాలంటే రేషన్ కార్డు, అదేవిధంగా residence certificate, Aadhaar card, MRO అదేవిధంగా నుంచి భూమి లేదని ధృవీకరించే డాక్యుమెంట్, ఉపాధి కార్డు, జాబ్ కార్డు లాంటి పాస్ పుస్తకం, పాస్పోర్ట్ సైజులు అయితే ఇస్తే మనకు అక్కడ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి ప్రభుత్వం రిలీజ్ చేసిన వెంటనే నిధులు అనేది జమ కావడం జరుగుతాయి అనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధులకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి ఎప్పటి నుంచి డబ్బులు అనేది జమ చేస్తారని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్న రైతులకు సంబంధించి సో ప్రభుత్వం నుంచి ముఖ్యంగా రైతులందరికీ కూడా ఏదైతే సంక్రాంతి కానుకగా 13 తారీఖు లేదంటే 14 తారీఖు వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ బ్యాంక్ హాలిడే అయినా కూడా ముందుగా షెడ్యూల్ పెట్టి తర్వాత రైతులకు 1.5 కోటి ఎకరాల వరకు గతంలో ఇస్తే ఈసారి 9,000 కోట్లు అవసరం అవుతున్నాయి. ప్రత్యేకంగా వచ్చేసి దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 7,000 కోట్ల రూపాయలు సిద్ధం చేశారట. అందులో కూడా పర్టికులర్గా వచ్చేసి 5,000 కోట్ల రిలీజ్ అంటే సిద్ధం చేశారనమాట రిలీజ్కు సంబంధించి. ఇప్పటికే మరొక 2,000 కోట్ల రూపాయలు అనేది ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఇటీవల కాలంలో డివిడెండ్ రూపంలో ప్రభుత్వానికి అయితే నిధులు ఖజానాలో అయితే వచ్చి చేరిపడ్డాయి. సో అవన్నీ కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వెంటనే నిధులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇప్పటికే షార్ట్ లిస్ట్ సర్వే అనుసంధానం చేయడం జరిగింది. సో ఆల్రెడీ డేటా అనేది నిక్షిప్తం చేయడం జరిగింది. కొన్ని చోట్ల మాత్రం ఆలస్యం అవుతుంది అంటున్నారు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు రకాల వాదనలు అయితే వినిపిస్తున్నాయి. మరొక 3-4 రోజుల్లో మనకు రైతు భరోసా ఇస్తారా ఇవ్వరా అనేది కూడా తేలిపోనుందనమాట. దీనిపైన రైతులు మాత్రం కోరుతున్నారు, ఈ సీజన్ సంబంధించి రైతు భరోసా కనీసం సంక్రాంతి పండుగ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారనమాట రైతులకు సంబంధించి. మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది సంక్రాంతి కానుకగా. ఏంటంటే చిన్న సన్నకారు రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. అందులో వచ్చేసి అన్నదాతలకు సంబంధించి ఇప్పుడు ఏదైతే సాగు ఖర్చులు భారీగా పెరిగిపోవడంతో కొరత వేధిస్తున్న తరుణంలో అన్నదాతలకు అండగా ఉండేందుకు వ్యవసాయ యంత్రీకరణ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. పథకం మధ్యకాలంలో ఆగిపోయింది, మళ్ళీ కూడా ప్రారంభించడం జరిగింది. వ్యవసాయ అధికారులు రైతుల నుంచి దరఖాస్తులు అనేది తీసుకోవడం జరిగిందనమాట. కొందరు రైతులు మాత్రం తమకు కావాల్సిన యంత్ర పనిముట్ల కోసం డీడీలు సైతం చెల్లించారనమాట. ఈ నేపథ్యంలో యంత్ర పరికరాలు కొనుగోలుకు సంబంధించి ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం పథకాన్ని ప్రారంభించడం జరిగిందనమాట. ఎప్పుడు సంక్రాంతి కానుకగా ఇందుకు సంబంధించి 101 కోట్లు కూడా విడుదలైతే చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం వాటా 60% ఉంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా 40% అయితే ఉంటుంది. ఈ పథకం కింద ఏం మేలు జరుగుతుందని అంటే రైతులకు సబ్సిడీ వ్యవసాయ పనిముట్లు అయితే వస్తుంది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మహిళలకు సంబంధించి గరిష్టంగా 50% నుంచి ఇతర వర్గాలకు 40% తగ్గింపుతో యంత్రాలు కొనుగోలు, విత్తనాలు, ఇక కోతల యంత్రాలు వరకు వాడకం ఖర్చు తగ్గుతుంది కాబట్టి సో ఎలాంటి పరికరాలు ఇస్తారు, ఏంటి పనిముట్లు అంటే చూసుకున్నట్లయితే ట్రాక్టర్, ఒక ట్రాక్టర్ ఖరీదు చూడండి ఎంత ఉంటుందో, అందులో వచ్చేసి సబ్సిడీ అనేది 50 నుంచి 40% ఇస్తారనమాట. అదేవిధంగా పవర్ టిల్లర్లు, ఇక కంబైన్డ్ హార్వెస్టర్లు, హార్వెస్టర్ ఖరీదు చూడండి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సగం సగం ధరకు ఇదే ఇచ్చే అవకాశాలు అవుతుంది కాబట్టి దాదాపు 1,30,000 మందికి ఇవ్వడానికి ప్రభుత్వం నిధులనేది సమీకరించింది. అయితే 5 లక్షల చిల్లర అయితే ఇప్పటికే దరఖాస్తులు అయితే వచ్చాయని అంటున్నారు. ఒకవేళ మీరు ఇప్పటివరకు దరఖాస్తు చేసుకోకపోతే వ్యవసాయ అధికారిని సంప్రదించి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. గుడ్ న్యూస్ అని చెప్పే ప్రయత్నం చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పిఎం కిసాన్ ఇందుకు సంబంధించి రైతులందరికీ త్వరలో కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించనుంది. పీఎం కిసాన్ సంబంధిత నిధులు త్వరలో రైతుల ఖాతాలో జమ చేసి సిద్ధం కావడం జరిగిందని చెప్పేసి, ఎప్పుడు జమ చేస్తారంటే ఫిబ్రవరిలోనే పీఎం కిసాన్ నిధులు అంటే కేంద్ర రైతులకు అకౌంట్లో నేరుగా జమ చేయనుందనమాట కేంద్ర ప్రభుత్వం. ఇందుకోసం ప్రాసెస్ జరుగుతుందన్నమాట. ప్రధాని నరేంద్ర మోదీ ఎప్పటిలాగే స్వయంగా తన చేతుల మీదుగా పీఎం కిసాన్ నిధులు అనేది విడుదల చేయనున్నారు. ప్రతి ఏడాది కూడా ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు 6,000 రూపాయల సాయం అయితే అందిస్తుంది. వీటిని 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో అయితే అందించడం జరుగుతుందన్నమాట. 5 ఎకరాల లోపు ఉన్న పొలం ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. ఒకసారి మనం ఈ విడతకు సంబంధించి డబ్బులు వస్తాయా రాదా అనేది చెక్ చేసుకోవడానికి మీరు 21 విడత వచ్చిన వారు 22వ విడతకు సంబంధించి ఎలిజిబుల్ అవుతారు. ఒకవేళ రాకపోతే పెండింగ్ పైసలు అలాగే ఉంటే తప్పనిసరిగా వ్యవసాయ అధికారిని అయితే మనం సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇందులో క్లియర్గా చెప్తున్నారన్నమాట, గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. చాలా మంది రైతులకు సంబంధించి కూడా ఈ రకమైనటువంటి అంటే కార్డులకు సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేదంటున్నారు. ప్రియమైన రైతులు, ముఖ్యంగా మీ సర్వే నెంబరు ఫార్మర్ రిజిస్ట్రేషన్ నమోదు కాలేదు. వీలైనంత త్వరగా మీ సేవా కేంద్రాన్ని లేదా వ్యవసాయ విస్తరణ అధికారిని ఏఓను సంప్రదించండి. పీఎం కిసాన్ ఇతర పథకాలు పొందేందుకు ఇది తప్పనిసరి కాబట్టి తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ శాఖ పేరిట రంగారెడ్డి జిల్లాలో రైతుకు వచ్చినటువంటి సందేశం. వెంటనే ఆయన ఏఓను వద్దకు వెళ్ళగా మా వద్ద సర్వర్ పనిచేయడం లేదు, మీ సేవకు వెళ్ళండి అని కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి మెసేజ్ ఒకవేళ వస్తే తప్పనిసరిగా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ సేవ కేంద్రానికి వెళ్ళగా అక్కడ కూడా నమోదు కావడం లేదని ఆపరేటర్ చెప్పారు. ఇలా రాష్ట్రంలో చాలామంది రైతులకు ఆధార్ తరహాలో 11 నెంబర్లతో కూడినటువంటి విశిష్ట గుర్తింపు కార్డు కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఫార్మర్ రిజిస్ట్రేషన్ నమోదుకు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి పీఎం కిసాన్ గతంలో వచ్చిన వారికి మళ్ళీ కూడా అప్లికేషన్ చేసుకునే అవసరం లేదు. సో కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల కూడా మళ్ళీ వస్తుంది అంటున్నారు. కొంతమందికి నిజంగానే వారు పీఎం కిసాన్ అప్లికేషన్ అనేది చేసుకోలేదన్నమాట. అటువంటి వారు తప్పనిసరిగా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. మీ సేవ ద్వారా కూడా సిఎస్సి సెంటర్లో లేదంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ పీఎం కిసాన్ పథకాలు నమోదుకు సాంకేతిక సంస్థలతో తోడు వ్యవసాయ అధికారులు కూడా నమోదు యూరియా వంటి తదితర విధుల వల్ల అందుబాటులో లేకపోవడం వల్ల ఇబ్బందిగా మారుతుందని చెప్తున్నారు. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ అనేది రావాలంటే మీరు గతంలో ఏదైనా పొరపాట్లు చేస్తుంటే ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ లింక్ చేయకపోవడం, అదేవిధంగా ఎన్పిసిఐ లింకు డీబీటీ ఎనేబుల్ లేకపోవడం, ఇతరత్ర కారణాల వల్ల ఉంటాయి కాబట్టి అవి వెంటనే స్పందించినట్లయితే రైతులు ముఖ్యంగా వ్యవసాయ అధికారిని సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ పీఎం కిసాన్ సంబంధించిన నిధులు అనేది పెండింగ్ పైసలు 6,000 రూపాయలు అయితే పడతాయన్నమాట. ఎవరికైతే 21 విడత వచ్చిన వారికి 22వ విడతకు సంబంధించి కేవలం 2,000 రూపాయలు అనేది జమ కావడం జరుగుతుంది. ఇక రైతులకు సంబంధించి ఈ నెలలోనే మనకు డబ్బులు అనేది 6,000 రూపాయలు ఎకరాల వారీగా పెంచుకుంటూ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి తెలంగాణలో 1 ఎకరం నుంచి దాదాపు 2 ఎకరాలు ఉన్న వారే 50 లక్షల రైతులు అయితే ఉన్నారట. సో వీరికి మొదటి ప్రాధాన్యత కేటాయించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తానికి అయితే ఇది ప్రస్తుతం.